Hi friends, welcome to Keerthi Nilshika study circle. AP TET 2024 SGT paper 1Aలో 7వ తారీఖు 10వ నెల 2024 ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో జరిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వెళ్ళే ఎగ్జామ్ రాసే వాళ్ళకు కూడా ఈ బిట్స్ కొన్ని ఈ టాపిక్స్ చూసుకున్నట్లయితే వాళ్ళకి యూస్గా ఉంటుంది. ఫస్ట్ బిట్ వచ్చేసి తల్లిదండ్రులు సంధి, ఆన్సర్ గసడదవ దేశ సంధి. నెక్స్ట్ బిట్ శేఖర్ రేపు ఊరు వెళ్తాడు, ఏ కాలం అని అడిగాడు. శేఖర్ రేపు ఊరు వెళ్తాడు అనేది భవిష్యత్ కాలం, ఆన్సర్ భవిష్యత్ కాలం. థర్డ్ వన్ ఒక లైన్ ఇచ్చి అనునాసికాలు గుర్తింపు అని ఇచ్చాడండి. నెక్స్ట్ బిట్ పద్యపాదం ఛందస్సు, ఆన్సర్ చంపకమాల. నెక్స్ట్ బిట్ బావిలోకి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది, ఇది ఏంటి అంటే అతిశయోక్తి, ఆన్సర్. నెక్స్ట్ బిట్ కన్ను బుద్ధి నానార్థం దర్శనం. నెక్స్ట్ బిట్ ఆకాశంలో విహరించేది ఏంటంటే విహంగం, విహంగం అంటే పక్షి. నెక్స్ట్ బిట్ బుద్ధిహీనుడు సమాసం, బుద్ధిహీనుడు అనేది ఏ సమాసం అని అడిగాడు. సమాసం తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ బిట్ వచ్చిన లింగం శూన్యంగా ఉండేవి అవ్యయం, ఆన్సర్ అవ్యయం. నెక్స్ట్ బిట్ ఏపీపీ సూచించిన సూత్రాల సంఖ్య, answer 6. Next bit spread synonym extend, answer extend. Next bit complex to compound sentence ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ ఈ బిట్సే కాదండి, ఇలాంటి వాటి మీద ఉన్న టాపిక్స్ కూడా ఒకసారి చూసుకొని ఎగ్జామ్స్కి వెళ్ళండి, కంపల్సరిగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బిట్ కస్టమర్ స్పెల్లింగ్ దీని మీద ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ సెంటెన్స్ ఇచ్చి ఐడెంటిఫై సింపుల్ ఫ్యూచర్ ఏంటి అని ఐడెంటిఫై చేయమని ఇచ్చాడు. నెక్స్ట్ బిట్ స్ట్రక్చర్ ఇచ్చి పాస్ట్ పర్ఫెక్ట్ ఐడెంటిఫై చేయమని ఇచ్చాడు. Next direct method, GT method లోపాలు సరిచేసి వచ్చిన మెథడ్ ఏంటని అడిగాడు, అది బిల్లింగ్వల్ మెథడ్. నెక్స్ట్ బిట్ భావావేశ రంగానికి చెందనిది అని ఇచ్చాడు. నెక్స్ట్ బిట్ ఎరిక్సన్ క్రీడా దశ క్లిష్ట పరిస్థితి చొరవ లేదా అపరాధం, ఆన్సర్. నెక్స్ట్ బిట్ ఆంధ్ర కాశ్మీర్ అని లంబసింగి ఆన్సర్. నెక్స్ట్ వత్స రాజధాని కౌశాంబి ఆన్సర్. నెక్స్ట్ బిట్ పరివర్తన ఏ ప్రక్రియ అంటే కథ. నెక్స్ట్ బిట్ మానవ స్వభావం ఇతివృత్తం గల పాఠం అనే దాని మీద ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ చిలుకూరి దేవపుత్ర ఏ నవలకు అమెరికన్ తెలుగు అసోసియేషన్ బహుమతి వచ్చింది? పంచమం నవలకు వచ్చిందండి, 1996 ఇయరు. నెక్స్ట్ బిట్ రుద్రమదేవి కాలం అడిగాడు, క్రీస్తు శకం 1262 to 1289. Next bit VIBGYOR అనే గుర్తుంచుకోవడం అనేది అంటే ఈ కలర్స్ గుర్తుంచుకోవడం అనేది కొండ గుర్తులు, రెయిన్బో కలర్స్ ఉన్నాయి కదా అండి, అవి గుర్తుంచుకోవడం అనేది కొండ గుర్తులు. ఆన్సర్ కొండ గుర్తులు. నెక్స్ట్ బిట్ లైకెన్స్ పోషణ విధానం ఆన్సర్ సహజీవనం. నెక్స్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఒకటి ఇచ్చాడండి. Next turn down phrasal verb మీద ఒక బిట్ ఇచ్చాడు. నౌన్ క్లాస్ మీద ఒకటి, ఐడియాస్ డిపి స్పీచ్ మీద అంటే ఇండైరెక్ట్ స్పీచ్ డైరెక్ట్ స్పీచ్ మీద ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ యూరోక్రోమ్ ఏ అవయవం విడుదల చేస్తుంది? ఆన్సర్ మూత్రపిండం. పవన శక్తిని ఉపయోగించి మొదట బస్ షెల్టర్ని తయారు చేసిన దేశం ఏంటి అంటే స్కాట్లాండ్ ఆన్సర్. ఇన్పుట్ పరికరం దీని మీద ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ సాల్ట్ అబ్రివేషన్ అడిగాడండి. S for supporting, A for Andhra's, L for learning, T for transformation. Supporting Andhra's learning transformation answer. Next RTE ఆమోదం ఎప్పుడు అంటే 2009 ఆన్సర్. నెక్స్ట్ NEP 2020 పాఠశాల దశ ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరం వరకు అంటే 3వ సంవత్సరం నుండి 18వ సంవత్సరం వరకు ఆన్సర్. నెక్స్ట్ గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనాలో ప్రచార కాలాలలో కానిది బిట్టికి ఆన్సర్ అయితే మీకు తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ బిట్ పొట్టను పెట్టుకొనుట అనేది ఏంటని అడిగాడు, అది జాతీయం. నెక్స్ట్ 10thలో హిందీ నేర్చుకున్న అబ్బాయి ఇంటర్లో సంస్కృతం నేర్చుకునేటప్పుడు హిందీ అడ్డు రావడం అనేది ఏంటి అని అడిగాడు, పురోగమన అవరోధం ఆన్సర్. నెక్స్ట్ RTE ప్రకారం 6 నుంచి 8 తరగతుల బోధనా గంటలు 1000 hours for one year. Next bit 1 నుండి నెక్స్ట్ బిట్ క్రమ పంచభుజ యొక్క ఒక్కొక్క బాహ్య కోణం విలువ అంటే 360 ఫార్ములా 360 by n, అంటే ఇక్కడ పంచ ఇచ్చాడు కాబట్టి 360 by 5 equal 72 degrees. Next bit 1 నుండి 20 వరకు గల సంఖ్యలలో ప్రధాన సంఖ్య రావడానికి గల సంభావ్యత అని ఓ బిట్ ఇచ్చాడండి. నెక్స్ట్ పిల్లల సహజ వాతావరణంలో నేర్చుకునుట వలన నిర్వచనం, దీనికి ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ బిట్ నిగమన ఆలోచన క్రమం, ఆన్సర్ ప్రత్యేకం నుంచి సాధారణం. నెక్స్ట్ బిట్ బోధన అయిన తర్వాత ఫలితాలు అంచనా వేయడం ఏ బోధనా చర్య అని ఇచ్చాడు. నెక్స్ట్ సంబాహు త్రిభుజంకి కర్ణాలని ఈ బిట్ ఇచ్చాడండి. మీకు ఇందులో వేటికైనా ఆన్సర్స్ తెలిసినట్లయితే ప్లీజ్ కరెక్ట్ ఆన్సర్ అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching. Bye bye.